ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న VENKATAGIRI TIMES news కు స్వాగతం.
పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత మరోసారి మహాపచారం చోటు చేసుకుంది. తిరుమలకు వెళ్లే పవిత్రమైన మెట్ల మార్గంలో టీటీడీ కాంట్రాక్ట్ సిబ్బంది మాంసాహార భోజనం చేసిన ఘటన భక్తులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. భక్తుల సమాచారం మేరకు కొంతమంది సిబ్బంది మెట్ల మార్గంలో కూర్చొని మాంసాహారం తింటున్నారు. ఆ చిత్రం చూసిన అటుగా వెళ్తున్న భక్తులు స్వామివారి చెంత మాంసాహారం తినొచ్చా అని వారిని ప్రశ్నించారు. అయితే చేసింది తప్పని ఒప్పుకోకుండా సదరు కాంట్రాక్ట్ సిబ్బంది భక్తుల పట్ల అగౌరవంగా మాట్లాడుతూ బెదిరింపులకు గురి చేశారు. అయితే వారు మాంసాహారం తింటున్న వీడియోను ఓ వ్యక్తి సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త విపరీతంగా వైరల్ అవుతుంది.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
ఆ?
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు?
మీరు వచ్చింది గుడికి.
ఏం చేయమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను.
ఇది వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్.